వరంగల్ జిల్లా నర్సంపేట డివిజన్ వరంగల్ నల్గొండ ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా నర్సంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శాసనసభ్యులు దొంతి మాధవారెడ్డి, మైబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి మాజీ కేంద్ర మంత్రి పోరిక బలరాం నాయక్, వరంగల్ నల్గొండ ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న పాల్గొన్నారు. నర్సంపేట డివిజన్ పద్మశాలి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఎమ్మెల్సీ సమావేశంలో తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఓయూ యూనివర్సిటీలో, కాకతీయ యూనివర్సిటీలో చదువుకునే పట్టభద్రులు పల్లి బఠానీలు అమ్ముకునేవారు అని కేటీఆర్ పట్టభద్రులను అవమానించారు. ఇలా అన్నందుకు కేటీఆర్ ను ఏ చెప్పుతో కొడతారు, పట్టభద్రులు బుద్ధి చెప్తారన్నారు. ఇక పట్టభద్రులను పల్లి బఠానీలు అమ్ముకునే వాళ్ళు అని అవమానించినందుకు కేటీఆర్ ను అరెస్ట్ చేయాలని ఎలక్షన్ కమిషన్ కు విన్నవించారు. ఈ యూనివర్సిటీ విద్యార్థులు తెలంగాణ ఉద్యమం చేయకపోతే మీరు ముఖ్యమంత్రి మంత్రులు అయ్యేవారా అని తీన్మార్ మల్లన్న కేసీఆర్ కేటీఆర్ పై విరుచుకుపడ్డారు.
గౌరవనీయులు పెద్దలు సభాధ్యక్షులు రవీందర్ గారికి, అలాగే నర్సంపేట ప్రజల పెద్దన్న, ఏ రాత్రి పిలిచినా పలికే మా అన్న శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారికి, మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ గారికి, అలాగే టిపిసిసి మెంబర్ రామనందన్ గారికి, ఎమ్మెల్సీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నర్సంపేట సతీష్ రెడ్డి గారికి, జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, డాక్టర్ పులి అనిల్ గారికి, యువకిషోరం, అలాగే ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర బాధ్యులు లక్ష్మణ్ గారికి, వారి బృందానికి, సిపిఐ సిపిఎం నాయకులకు, వివిధ మండలాల అధ్యక్షులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీ వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా సోదరులకు, అలాగే పట్టభద్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, వీళ్ళకు ఒక రెండు మూడు కుర్చీలేరా, లేకపోతే లైవ్ లింక్ ఇచ్చేద్దాం, లైవ్ లింక్ ఇచ్చేద్దాం, లైవ్ లింక్ తీసుకున్నాను, ఎందుకంటే చాలాసేపు నిలబడ్డారు మీరు, అందుకోసం మీకే మీడియా వాళ్ళకి చెప్తా ఉన్నా. రైట్, ఇక్కడ పట్టభద్రుల ఎమ్మెల్సీ అంశం కంటే ముందు తెలంగాణ రాష్ట్రం కోసం జీవితాలను పణంగా పెట్టి ఉద్యమమే ఊపిరిగా పోరాడి ఆత్మ బలిదానాలకు కూడా వెనుకాడనటువంటి యూనివర్సిటీ విద్యార్థులు అటు ఉస్మానియా, ఇటు కాకతీయ, ఇటు మహాత్మా గాంధీ శాతవాహన, ఈ తెలంగాణలో ఉన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులు ప్రాణాలను మా కూడా లెక్క చేయకుండా కొట్లాడి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. సోదర సోదరి మల్లారా, ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో కానీ, కాకతీయ యూనివర్సిటీ పరిధిలో కానీ, జేఎన్టీ యూనివర్సిటీ పరిధిలో కానీ ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉన్నారా ఇక్కడ? ఒక్కసారి చేయలేబట్టండి సోదరులారా. ఉన్నారు కదా. మనమట కేటీ రామారావు నిన్న వచ్చి ఏమంటుండంటే, వీడికి వచ్చి మా అభ్యర్థి బిట్స్ పిలానీలో చదివిండు, ఉస్మానియా యూనివర్సిటీలో చదివినటువంటి వాళ్ళు పల్లి బఠానీ కావాలని చెప్తా ఉన్నాడు. ఇక్కడికి వచ్చి ఇంత బలుప, ఇంత అహంకారమా? ఈ తెలంగాణ ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కాలేజీల్లో చదువుకునే బిడ్డలు పల్లి బఠానీ కావాలని చెప్పి పట్టభద్రులను అవమానిస్తా ఉన్నటువంటి కల్వకుంట్ల తారక రామారావును ఏ చెప్పు తీసుకొని కొడతారో ఈ ఎన్నికల్లో మీరే ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. మీ అయ్య వాళ్ళ నాయన వాళ్ళ అయ్య చదువు నాకు తెలియదు. వీడైతే ఆ పూణేలో చదివిండు. బిట్స్ పిలానీకి ఉస్మానియా యూనివర్సిటీకి కాకతీయ యూనివర్సిటీకి మధ్య పోటీ అంటుండు. ఇక్కడట ఉస్మానియా యూనివర్సిటీలో ఈ కాకతీయ యూనివర్సిటీలో చదివిన బిడ్డలు పల్లి బఠానీగాలని తిడతా ఉన్నటువంటి కల్వకుంట్ల తారక రామారావు చెప్పు తీసుకొని పల్లిన కొడతారు జనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంత చీపు కనిపిస్తున్నారా? ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమం లేకపోతే, ఈ కాకతీయ యూనివర్సిటీ ఉద్యమం లేకపోతే నిన్ను కుక్కలన్నట్టు ఎత్తున్నారా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ పోరాటమే కదా మిమ్మల్ని మంత్రులను ముఖ్యమంత్రులను చేసి పెట్టింది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో పట్టభద్రులను పల్లి పటానిగా అంటవాడు నీకు అడిగే హక్కు ఉందా? ఓటు అడిగే హక్కు? తక్షణమే ఎలక్షన్ కమిషన్ నేను చెప్తా ఉన్నా, పట్టభద్రులను అవమానించినటువంటి కల్వకుంట్ల తారక రామారావుని తక్షణమే అరెస్టుకు ఆదేశించాలని చెప్పి కోరుతా ఉన్నా. సోదరులారా సోదరులారా పట్టభద్రులు వాడంటే బిట్స్ పిలానీలో చదివి వచ్చిందట. మనమట ఈ లోకల్ గవర్నమెంట్ యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళం పల్లి పట్టాన్ని కాదని చెప్పి తింటా ఉన్నాడక్క. ఇదా ఇక పద్ధతి, ఇదా అహంకారం.
ఈ అహంకారంతో ఇలా ప్రజల్ని అవమానిస్తా ఉంటే, ఈ పట్టభద్రులను అవమానిస్తా ఉంటే ఇలా చూస్తూ ఊరుకుంటామా? ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇక్కడే మీడియా సోదరులు ఉన్నారు, అన్నీ విన్న ఈ మాటలు, ఈ మాటలు అనడా లేదా? చూడండి సోదరులారా, ఈ అహంకారమైనటువంటి ఇంకా వాళ్లకు తల పొగరు తీరలేదు. ప్రజలంటే బానిసల లెక్క కనిపిస్తా ఉన్నారు. ఇంకా ఏం చెప్తా ఉన్నాడు కేటీ రామారావు? ప్రజలే తప్పు చేసిరట, వాళ్ళని ఓడగొట్టి ఓట్లేక ప్రజలే తప్పు చేసిరట. వాడు మనం వారికి పట్టదారులమైనట్టుగా మనలో ప్రజలే తప్పు చేసి మేము మంచోళ్ళమే అంటుండు. మొన్న ఓడగొడితే సిగ్గుందారా రామారావు నీకేమన్నా? కేటీఆర్ నీకేమన్నా శరముందారా? ప్రజలను వద్దురా అని చెప్పి మా దొంతి మాధవని తెచ్చి కూర్చుని పెట్టుకుర్రా. అసలు నీ ముఖం చూడడమే ఇష్టం లేక వదిలిపెట్టుకుర్రా. రేపు పొద్దున నాలుగు తారీఖు నాడు పెట్టెలిస్తారు, మీ ఎంపీ అక్కర్లేదని అదొక బలరాం నాయకుని తెచ్చి పెట్టుకుర్రా. సన్నాసులారా, ఏ మాత్రం సిగ్గు లేకుండా ఇంకొకసారి పట్టభద్రులను పల్లి పటానిగా అంటే పన్ను ఊడిపోయేటట్టు కొడతారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నువ్వు కాకతీయ యూనివర్సిటీలో అడుగుపెట్టు బిడ్డ, నువ్వు ఉస్మానియా యూనివర్సిటీలో అడుగుపెట్టు, నిన్ను తరిమి తరిమి కొడతారు పట్టభద్రులను తెలియజేస్తా ఉన్నా. నువ్వా మాట్లాడేది? ఏం చదివిర్రా మీరు ఈ పట్టభద్రుల గురించి? ఈ పట్టభద్రులకు ఉద్యోగాలు ఏమంటాయో, ఆ బిడ్డల జీవితాలు నాశనం అవుతున్నాయంటే పట్టించుకోలే. గ్రూప్ వన్ పెడితే లీకే, గ్రూప్ టూ లీకేజ్ చేస్తారు, ఎంసెట్ పేపర్లు లీక్ చేస్తారు. ఎక్కడికక్కడ ఉద్యోగాలు అమ్ముకున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఠ, ఆ దొంగల ముఠ ఇలా ఈడికొచ్చి మా